పెయింటింగ్ స్టార్ అంజీ. మూడవ ప్రపంచ యుద్ధం ఫస్ట్ మన దేశంలోనే షురు అవుతుంది నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే చెప్పున్నా, ఇప్పుడున్న పరిస్థితులు అవే. ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో కానీ, లేకపోతే ఫేస్బుక్ అన్ని, ట్విట్టరు, లేకపోతే ఇగో ఈ వాట్సాప్ కానీ, ప్రతి దానిలో ఇన్స్టాగ్రామ్ వీడియోలు కూడా చూసుకోండి, మతాల గురించి కొట్టుక చేస్తున్నారు. మా మతం అంటే మా మతం గొప్ప, మా మతం అంటే మా మతం గొప్ప. హిందూ, ముస్లిం, క్రైస్తవం, బౌద్ధం, బౌద్ధములు జర తక్కువ అని ఈ మూడు కులాలు మాత్రం కొట్టుక చేస్తున్నాయి. ఒకటి మాత్రం బరాబర్ చెప్తున్నా, ప్రతి కులస్తులు మిమ్మల్ని రాజకీయంగా వాడుకుంటున్నారు. యూత్ అనేటోళ్ళు, మన యువ భారతదేశం, ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ఇగో మైండ్ పెట్టి మా మీ భవిష్యత్తు గురించి ఆలోచించండి. చదువుకుంటే పేదరికం పోతుంది, చదువుకుంటే మన దేశం డెవలప్ అవుతుంది, చదువుకుంటేనే మన దేశంలో టెక్నాలజీ పెరుగుతుంది, చదువుకుంటేనే మన దేశం ప్రపంచంలో ఒక స్థానంలో ఉంటది. అర్థమవుతుందే? ఇప్పుడు తెలుసా, ప్రతి ఒక్కరు యూత్ నేను మా హిందుత్వం గొప్ప అని ఒకరు, మా క్రైస్తవం గొప్ప అని ఒకరు, మా ముస్లిం గొప్ప అని ఒకరు. ఏడున్నా మనము దేని గురించి పోరాడుతున్నాం? బయట తెలుసా, చైనా కానీ లేకపోతే అమెరికా కానీ ఇంకా మళ్ళా వేరే వేరే దేశాలలో తెలుసా, వాళ్ళు టెక్నాలజీ పరంగా, చదువు పరంగా వాళ్ళు బాగా మంచిగా చదువుకొని ఇది ఇది సృష్టిస్తాం, అది సృష్టిద్దాం, ఇది కనుగొందాం, అది కొను కనుగొందాం అని వాళ్ళు కొట్లాడుతున్నారు. ప్రతి దేశాల పైన వాళ్ళు పోటీ పడుతున్నారు. మనమేమో పోటీ మీద కొట్లాడుతున్నాం, మేము గొప్ప మేము గొప్ప అని. ఇంకోటి కుల వ్యవస్థ ఒకటి ఈడ పూర దిమాగ్ ఖరాబ్ ఉండదు. ఏంటంటే ఏడ పోయినా దళితుల పైన దాడి. ఈ అమ్మ ఏందివా అసలు, ఏడ ఉన్నారా భయ్? ఇప్పటికైనా మారండి. ఎందుకు చెప్తున్నా తెలుసా? ఇగో వేరే దేశాలలో మన దేశాల దేశం గురించి ఒకప్పుడు శివాజీ మహారాజు లేకపోతే ఈ దేశంలో టెంపుల్లే లేవు అసలు. దేవస్థానాలు ఎక్కడివి? ఆ అన్ని దేవస్థానాలు కూలగొడుతుంటే ఆయననే కాపాడింది. అర్థమైంది? సంభాజీ మహారాజు మన దేశం కోసం ప్రాణాలు ఇచ్చిండు. ఎందుకు ఇచ్చిండు? సుభాష్ చంద్రబోస్ లేకపోతే ఈ దేశానికి ఆర్మీ ఎక్కడిది? ఆ ఒక మహాత్మా గాంధీ గాని ఇంకా మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోతే మన దేశానికి, ఇది జ్యోతిరావు పూలే లేకపోతే మన దేశానికి చదువు ఎక్కడిది, విద్య ఎక్కడిది? అన్ని వర్ణాలకు, అగ్ర వర్ణాలు కానీ చిన్న వర్ణాలు కానీ దళితులకు కానీ ప్రతి ఒక్కరికి, గిరిజనులకు అందరికి చదువు ఎక్కడిది? దీని గురించి ఆలోచన చేయండి. రాజకీయ నాయకులు వాళ్ళ లబ్ధి కోసం, వాళ్ళ పార్టీల గెలుపు కోసం, వాళ్ళ గెలుపుల కోసం వాళ్ళు అట్లా మతాల మధ్య చిచ్చు పెట్టి వాళ్ళు ఆరాముంటారు. ఒక్కసారి ఆలోచన చేయండి, రాజకీయ నాయకుల కొడుకులు ఏడ చదువుతుంటారో ఒకసారి ప్రతి ఒక్కరిది అందుట్లో ఉంటది. ఇట్లా ఎట్లా సోషల్ మీడియాలో కొట్టి చూడండి, వాళ్ళ కొడుకులు అందరూ బయట దేశాల్లో.